హలో అండి, welcome back to my channel. అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మీ అందరికీ కూడా ఒక పవర్ఫుల్ రెమెడీ అనేది చేసి చూపిస్తానండి. 100కి 100% ఈ రెమెడీ చేసిన వాళ్ళకి మీ కోరిక తీరలేదు అనేటువంటి సమస్యే రాదు. అలాంటి ప్రశ్న కూడా లేని పవర్ఫుల్ రెమెడీ అయితే ఈరోజు మనం చూడబోతూ ఉన్నామన్నమాట. మరెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళే ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కనుక ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈరోజు మీ అందరికీ కూడా అమ్మవారి మంత్రం గురించి కాకుండా యూనివర్స్కి సంబంధించి ఒక పవర్ఫుల్ రెమెడీ అనేది చేయబోతూ ఉన్నామన్నమాట. చాలామంది మనకి కామెంట్లో కూడా అడుగుతున్నారండి, అక్క మంత్రాలు పూజలు లాంటివి కాకుండా వేరే ఏదైనా స్విచ్ వర్డ్స్ రెమెడీస్ లాంటివి చెప్పండి, కొన్ని కొన్ని మేము చేయలేము అని అడుగుతూ ఉన్నారు. కొంతమందికి ఏమో వాళ్ళు చేయాలి అనుకున్న సమయంలో అమ్మవారి మంత్రాలను జపించలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు కూడా మాకు అవసరం కదా అంటున్నారు. అందుకని మీకు ఒక రెమెడీతో అయితే వచ్చానండి. దీనిని ఎవరైనా చేయవచ్చు, ఎలాంటి నియమాలు నిబంధనలు లేవు. పీరియడ్ టైంలో ఉన్న నాన్ వెజ్ తిన్నా ఎవరైనా కూడా చేయవచ్చు అన్నమాట. దీనికోసం కావాల్సినవి ఒకే ఒక వస్తువు అండి, ఒక పేపరు, ఒక పెన్ను. ఖచ్చితంగా ఈ రెండు వస్తువులు మీ దగ్గర ఉంటే మీ కోరిక అనేది తీరిపోయినట్లే. అది ఏమిటి ఎలా అనేది వీడియోలో క్లియర్గా చూద్దాము. అయితే ముందుగా అందరికీ రిక్వెస్ట్ అండి, మీకు జరిగిన మంచి అనేది ఖచ్చితంగా కామెంట్ చేసి నాతో పంచుకోండి. మీకున్న సమస్యలు అనేది కూడా కామెంట్ చేస్తే దానికి తగినటువంటి రెమెడీస్ కానీ మంత్రాలు కానీ మరిన్నిటినీ తెలియజేయటానికి ఖచ్చితంగా మీకు పరిష్కారాన్ని అనేది తెలియజేస్తానండి. అయితే ఈ పరిహారాన్ని ఇప్పుడు చెప్పుకోబోయేటువంటి ఈ రెమెడీని మనం పగలుపు కాదండి, రాత్రి పడుకోబోయే ముందుగా మాత్రమే చేయవలసి ఉంటుంది. దీనికి ఉన్నటువంటి ఒకే ఒక్క నేను నిబంధనలని చెప్పాను కదా, ఇది మాత్రం ఖచ్చితంగా రాత్రి పడుకోబోయే ముందు మాత్రమే చేయండి. ఇంట్లో ఉన్న, హాస్టల్లో ఉన్న, వేరే ఎక్కడైనా రూమ్స్లో చదువుకుంటూ ఉండే పిల్లలైనా ఎవరైనా సరే చేసుకోవచ్చు. అలాగే దీనికోసం ఎలాంటి పూజలు వ్రతాలు అనేటువంటివి కూడా లేవన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ప్రయత్నించండి. మీరు మీ కోరికని రాయటం అయిపోయి మీ పేపర్ని కాల్చే లోపే మీ కోరిక అనేది తీరిపోతుందన్నమాట. అంతటి పవర్ఫుల్ శక్తివంతమైనటువంటి రెమెడీ. అయితే దీనికి ముందు ఏం చేస్తారంటే కనుక మీరు యూనివర్స్కి కృతజ్ఞత అనేది తెలియచేయాలి. ముందుగా మన అఫర్మేషన్ ఏదైతే ఉందో దాన్ని చెప్పుకున్న తర్వాత thank you universe, thank you universe, thank you universe ఈ విధముగా 3 సార్లు అయితే తెలియజేయవలసి ఉంటుందన్నమాట. మనం దేవుని గుడికి వెళ్ళినప్పుడు మన కోరిక తీర్చమని, మన కోరిక తీర్చినందుకు మనం మొక్కులు అనేది ఎలా తీర్చుకుంటూ ఉంటామో, యూనివర్స్ కూడా మన కోరికలు తీర్చినందుకు గాను మనం ఖచ్చితంగా కృతజ్ఞత అనేది తెలియజేయాలి. అందుకోసమే మీకు thank you universe అని చెప్పుకోండి అని ప్రత్యేకంగా చెప్పడం అనేది జరుగుతుంది. అయితే ఏం చేస్తారంటే ఒక వైట్ పేపర్ తీసుకోండి. దీనికోసం కేవలం వైట్ అంటే వైట్ పేపరే తీసుకోండి, రూల్స్ పేపర్ లాంటివి అస్సలు పనికిరావన్నమాట. అలాగే గ్రీన్ కలర్ కానీ బ్లూ కానీ పింక్ కానీ ఏదైనా సరే ఒక స్కెచ్ పెన్ లాంటిది ఉన్నా తీసుకోండి, పర్వాలేదు. బ్లాక్ రెడ్ అనేది అస్సలు యూస్ చేయవద్దండి. పర్టికులర్గా ఇందులో యూస్ చేయవలసిన కలర్స్ అనేది కూడా మీకు వీడియోలో క్లియర్గా చెప్పడం అనేది జరుగుతుంది, గమనించండి. అలా సాయంత్రం పూట స్నానం చేసి భోజనం చేసి పడుకోబోయే ముందుగా మీరు ఈ రెమెడీ అనేది చేయటానికి ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా తీరుతుందన్నమాట. అయితే మీరు తీసుకున్న వైట్ పేపర్ ఏదైతే ఉందో దాన్ని తీసుకొని మీరు ప్రశాంతంగా ఒక్క 10 నిమిషాల పాటు మీ మైండ్లో ఉన్నటువంటి మీ సమస్య కావచ్చు, కోరిక కావచ్చు, ఉద్యోగం గురించి, వివాహం గురించి, లేదా ధనం కోసం ఏదైనా సరే మీకు ఉన్నటువంటి మీ సమస్య అయినా మీ కోరికైనా ఏదైనా కూడా ముందుగా యూనివర్స్కి చెప్పుకోవాలి, అఫర్మేషన్ చేసుకోవాలి. అంటే నా సమస్యని తీర్చు, నా కోరికను తీర్చు, నాకు ఇలా కావాలి అని మనం యూనివర్స్కి, మనం ఈ విశ్వానికి మన సమస్యని తెలియజేయాలన్నమాట. అలా చెప్పుకున్న తర్వాత ఏం చేస్తారంటే మీ కోరికని ముందుగా తీసుకున్న వైట్ పేపర్ పైన, ఇప్పుడు ఉదాహరణకి నాకైతే ఇంత మనీ కావాలి అనేది నేను రాసుకుంటున్నాను. అది ఎలా రాశాను అనేది కూడా మీకు వీడియోలో చూపిస్తాను. నాకు 2025లో 50 లక్షలు సంపాదించాను, thank you universe. అంటే నాకు, నేను ఇక్కడ ఖచ్చితంగా పర్టికులర్గా చూపిస్తున్నాను, నాకు అంటే నా కొరకే. నాకు 2025లో 50 లక్షలు సంపాదించాను, thank you universe. ఎప్పుడైనా కూడా అండి మనం యూనివర్స్కి చెప్పుకునేటువంటి పదాన్ని జరిగిపోయినట్లుగా, అంటే నాకు జరగాలి జరుగుతుంది అని కాకుండా జరిగినట్లుగా మనం ఇమాజిన్ చేసుకుంటూ రాయాలన్నమాట. ఈ పదాన్ని మీకు చాలా వీడియోస్లో మెన్షన్ చేశానండి. ఒకవేళ అప్పుడు ఎవరైనా వినకపోయి తెలియకపోయి ఉన్నట్లయితే కనుక ఖచ్చితంగా గమనించండి. నేను సంపాదించాను అని మీరు పాస్ట్ టెన్స్లో మాకు జరిగింది అనే విధంగా చెప్పుకోవాలి. అప్పుడు మన కోరిక ఇంకా తొందరగా తీరటానికి 100% రిజల్ట్ రావటానికి అవకాశం ఉంటుందన్నమాట. అయితే మీకు అలా రాసుకోవాలి. అయితే నేను ఒక వైట్ పేపర్ మీద రాసి చూయించానండి. మీకు ఆ ఇమేజ్ వీడియో అనేది క్లిప్ అనేది స్క్రీన్ పైన ఇస్తున్నాను. మనం ఒకే ఒక్క పేపర్ మీదనే ఈ కోరిక అనేది, ఒక కోరిక అనేది రాసుకోవాల్సి ఉంటుంది. మరీ ఎక్కువ కోరికలు అయితే రాయవద్దండి. ఇలా ఈ కోరిక తీరిన తర్వాత ఈ 8 రోజుల తర్వాత మళ్ళీ మరొక కోరిక అనేది రాసుకోవచ్చు అనమాట. అయితే దీనికి కావలసిన పవర్ఫుల్ ఏంజల్ నెంబర్ అనేది నేను మీకు తెలియజేయబోతూ ఉన్నానండి.
మీరు ఒక వైట్ పేపర్ తీసుకున్నారు కదా, దాని మీద నాకు 2025లో 50 లక్షలు సంపాదించాను, thank you universe, thank you universe, thank you universe ఇలా 3 సార్లు తెలియజేయవలసి ఉంటుంది. ఈ వైట్ పేపర్ని టర్న్ చేసిన తర్వాత మనం ఏంజల్ నెంబర్ అనేది రాయవలసి ఉంటుందండి. అలాగే ఏంజల్ నెంబర్ కింద 8, ఆ ఏంజల్ నెంబర్ వచ్చేసి 888, 888 ఇక్కడ రాశాను కదా, 888 అలా రాసుకోండి. రాసిన తర్వాత ఏం చేస్తారంటే ఆ 888 కింద మనం మొదటి రోజు మన కోరికని ఇమాజిన్ చేసుకున్న తర్వాత ఒక 8 మాత్రమే రాయండి. రాసిన తర్వాత ఈ పేపర్ని ఫోల్డ్ చేసి మీరు నిద్రించేటువంటి మంచం మీద తలగడ ఉంటుంది కదా, దిండు పిల్లో, ఆ పిల్లో కవర్లో ఈ పేపర్ని పెట్టుకొని నిద్రపోండి. రెండో రోజు సేమ్ మళ్ళీ మీ కోరిక ఏదైతే ఉందో ఈ కోరికని 9 సార్లు 8 సార్లు కానీ మీరు ఇమాజిన్ చేసుకోండి. మళ్ళీ యూనివర్స్కి మీ కోరిక తీర్చినందుకు కృతజ్ఞత అని తెలియజేసుకుంటూ రెండో రోజు కింద 8 పక్కన మళ్ళీ 8 ఉంది కదండి, అలా మళ్ళీ 8 అనేది రాయండి. మీరు వేరే పేపర్ ఏది కొత్తది యూస్ చేయవలసిన అవసరం లేదండి. మొదటి రోజు మొదలుపెట్టిన పేపర్నే మీ కోరికని ఇమాజిన్ చేసుకుంటూ మీ కోరిక గురించి యూనివర్స్కి మళ్ళీ చెప్పుకుంటూ 8 అనేది రాయండి. ఇట్లా 8 రోజులు ఖచ్చితంగా చేయవలసి ఉంటుంది. ఈ కింద 8 అనేది రాసాం కదండి, అట్లా 8 8s వచ్చే వరకు అంటే 8 డేస్ వరకు మనం ఈ కోరికని ఆ యూనివర్స్కి చెప్పుకోవాలన్నమాట. 8వ రోజు అయిపోయిన తర్వాత అంటే 8 రోజులు నైట్స్ అయిపోయాక 9వ రోజు మార్నింగ్ ఏం చేస్తారంటే మీరు ఈ పేపర్ని ఒక బాల్కనీలోకి వెళ్ళి నుంచోండి. మీ ఇంటి బాల్కనీలోకి వెళ్ళి నుంచొని ఒక క్యాండిల్ వెలిగించండి. దానితో ఈ పేపర్ని కాల్ చేయండి. కాల్చిన తర్వాత మనకి బూడిద వస్తుంది కదా, ఆ పౌడర్ అయితే 2 అరచేతుల్లోకి తీసుకుని యూనివర్స్కి మీ కోరిక తీర్చినందుకు కృతజ్ఞత తెలుపుతూ ఈ పౌడర్ని అయితే మీరు విశ్వంలోకి ఆకాశంలోకి ఊదివేయవలసి ఉంటుందన్నమాట. ఇలా 8 రోజులు మీరు రాయటం ఈ ప్రాసెస్ చేసే లోపుగానే మీ కోరిక అనేది ఖచ్చితంగా తీరిపోతుందన్నమాట. అంతటి శక్తి కలిగినటువంటి ఆ విశ్వానికి అలాగే angel number, powerful angel number 888కి ఖచ్చితంగా అంత శక్తి అనేది ఉందండి. ఎలాంటి కోరికైనా ఎవరి కోరికైనా సరే వితిన్ 8 డేస్ లోపు మీరు ఈ ప్రాసెస్ చేసేలోపే మీ కోరిక అనేది తీరిపోతుందన్నమాట. కాబట్టి క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. స్వస్తి.